హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి రాకేష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాము. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ షాద్నగర్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే చౌరస్తా నుంచి ఇక్కడ ఈ డైరీ ఫామ్కి అయితే. ఇప్పుడు మనకు ప్రజెంట్ అయితే ఒక 15 ఆవులు అయితే లోడ్ దిగినాయి అనమాట మనకు మొత్తానికి అయితే. HF HF cross, Sahiwal and Denmark breed కూడా ఉన్నాయన్నమాట మనకైతే. వస్తున్నాయి, మళ్ళీ కొనుగోలు చేస్తారు, తీసుకెళ్ళిపోతారు, పాలు కూడా చెక్ చేసుకుంటారు. అయితే ఈ వారం ధరలు వచ్చేసి 80,000 నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే మొత్తానికి అయితే. ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కున్నాము. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ కొట్టండి, నా షేర్ కొట్టండి, నా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, తప్పకుండా లైక్ కొట్టండి. ఓకే, లాస్ట్ వరకు చివరి వరకు చూడండి, అప్పుడైతే అర్థమైతే, లేకపోతే అర్థం కాదు. ఓకే, నేర్చుకోవాలి. ఫ్రెండ్స్ ఇక్కడ రాకేష్ అన్న డైరీ ఫామ్ లో అయితే రెండు ఆవులు అయితే కొనుగోలు అయితే చేసారు అనమాట. అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు శంకర్, వెంకటప్ప తండ.
శంకర్. ఇక ఏ ఊరు?
వెంకటప్ప తండ, తలకొండపల్లి మండలం, తలకొండపల్లి, మహబూబ్నగర్.
ఓకే, మండలం వస్తుంది? ఓకే, జిల్లా మహబూబ్నగర్.
ఇప్పుడు రంగారెడ్డి అయింది.
ఓకే, మన ఇప్పుడు రెండు ఆవులు కొనుగోలు చేశారు కదా. ఓకే, ఇప్పుడు ఇదేం రేట్ అంటన్నా?
ఇది యాసిర్,
ఓకే, ఇదేం రేట్ అంట?
ఇది హెచ్ఎఫ్పి. అది
ఓకే, మీరు ఎప్పుడన్నా కొనుగోలు చేసిరా ఇక్కడ?
6 సంవత్సరాలు లేక కొనుక్కుంటున్నాయి ఇక్కడ.
ఓకే, అవన్నీ సెట్ అయిపోయినా?
సెట్ అయిపోయినాయి, మంచిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి కదా?
వాని దూడలు ఇచ్చే మన సూది బట్టి ఉంటాయి, మన మెయింటైన్ చేసి బట్టి.
ఓకే, గ్యారంటీ.
కానీ ఆవులు మారి గ్యారెంటీ ఉంటాయి, పక్కా ఉంటాయి ఆవులు.
ఓకే, ఇంత దూరం నుంచి రావడానికి కారణం ఏందన్నా?
అక్కడ చుట్టుపక్కల షెడ్లు మస్తుగా ఉన్నాయి.
ఓ మస్తుగా ఉన్నాయి అక్కడ. అవును,
ఉన్నాయి కానీ ఏడికెళ్ళి తెస్తారో అది మాకు తెలియదు. మాకు అవి ఆ ఆవులు జర బాగుండవు.
తెలియదు. ఓకే,
ఇంతకుముందు మా పక్కన ఎవరైనా కొంటే కూడా బాగాలేవు ఆవులు. అవి ఈ కర్ణాటకలో వస్తాయి, బాగుంటాయి ఆవులు.
అంటే ఇవి ఎక్కడ నుండి వస్తాయంటన్నా? కర్ణాటక. ఓకే, చింతమణి కదా?
చింతమణి
చింతమణి. ఓకే, మీరు ఇప్పటికి ఒక 4-5 సార్లు కొనుగోలు చేసిరా?
6-7 సంవత్సరాల నుంచి కొంటున్నాయి ఇక్కడనే.
ఓకే, చెప్పలేం, మాటలు చెప్పలేం ఇక. ఓకే, మనకైతే ఇప్పుడు ఈ ఆవులు కొనుగోలు చేసారు కదా, ఏం రేట్లు పడ్డాయి రెండు?
రెండు 1,80,000.
1,80,000. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి ఇది ఎన్ని అవుతావంటే ఇది ప్రజెంట్
ఇది సెకండ్ ఇత.
సెకండ్ అవుతారు. అంటే ఇప్పుడు ఏనిందా ఇది?
ఈనిది రెండు ఆడదూడలు ఉన్నాయి, రెండు ఆడదూడలు ఉన్నాయి.
ఏనింది, రెండింటికి అర్ధుడు ఉంది. ఓకే, అన్ని చెక్ చేసుకోరు కదా నాలుగు విధాలుగా, పండ్లు కానీ చండ్లు కానీ.
అన్ని సెట్ చేసినాం, 4 విధాలు అన్నీ బాగుంటాయి.
ఓకే,
అయినా మనకు మేము చూసేదానికంటే ఆయన రాకేష్ అన్న ఇచ్చేదానికి ఆవులు కూడా ఆయన మాకు మంచి ఆవులు ఇస్తాడు.
అంటే అన్న రాకేష్ అన్న నీకు షెడ్ కార్డు కొట్టేసినా నీకు నమ్మకమే.
నాకు నమ్మకమే.
ఓకే, ఎందుకంటే మీరు 4-5 సార్లు కొనుగోలు చేసారు కదా, అట్లా అని చెప్పేసి మీరు మాటలు చెప్పకపోయినా సరే నీకు అక్కడ పంపించేసినా నీకు నమ్మకమే.
నేను చూడను రాకుండా 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు నమ్మకమే.
ఓకే చూడొచ్చు. ఓకే, రెండు కలిసి మనకు రేట్ ఎంత పడ్డది?
1,80,000, 1,80,000.
1,82,000. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి అన్న ఎంత వరకు చెప్పింది మేత పాలు?
ఇప్పుడు 10 10 ఇస్తాయన్న.
10-10. ఫ్రెండ్స్ చూడొచ్చు, 10-10 వరకు అయితే ఇస్తా ఉంటాం మనకైతే చూడొచ్చు.
10 అంటే మనం మేత పెడితే, మంచి మేత పెడితే 10 చేస్తుంది, మన చేతిలో ఉంటది.
ప్రజెంట్ అయితే అంటే మన చేతిలో ఎంత మెయింటెనెన్స్ చేస్తే. ఓకే
మేత పెడితే 10 ఇవ్వచ్చు, 9 9 అయితే తప్పదు.
ఓకే, మన మెయింటెనెన్స్.
ఆ మెయింటెనెన్స్ బట్టి
ఓకే, మన మెయింటెనెన్స్ ఎట్లుంటే దాని తర్వాత అన్ని పాలు తీయొచ్చు.
అన్ని పాలు తీయవచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, పొడుగునారాలు చూడండి మీరు అయితే ఫస్ట్ అయితే. ఓకే, ప్రజెంట్ అయితే చూడొచ్చు మనకైతే రెండు కలిసి 1,82,000 అయితే కొనుగోలు అయితే చేసిన అన్న అయితే మనకి చూడొచ్చు. ఇది ప్రజెంట్ దీని కూడా ఆరుదుడు ఉందంట, మన దానికి ఆరుదుడు ఉందంట మనకైతే. ఈ రెండు ఎన్ని డేస్ అవుతుందంట డెలివరీ అయిపోయి? అంటే డెలివరీ అయిపోయి ఎన్ని డేస్ అవుతుందంట?
2 రోజులు అయింది.
రెండు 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 ఫ్రెండ్స్ చూడొచ్చు.
2 3.
దీని చనక చూడండి, పొడుగు నరాలు చూడండి. సో అడ్రస్ చెప్పండి అన్న.
అన్న, మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి శ్రీ హనుమాన్ డైరీ ఫామ్ అన్న.
ఓకే.
షాద్నగర్ అన్న మాది.
ఓకే.
మీ షాద్నగర్ బైపాస్ అన్న, బెంగళూరు హైవేకి ఉంటుంది అన్న.
ఓకే.
నియర్ బై చర్చ్ కాడ ఉంటుంది అన్న మాది.
ఓకే. ఇప్పుడు ఏంటంటే మనకు చార్మినార్ చౌరస్తా వరకు, చౌరస్తా నుండి ఇక్కడ ఎంతవరకు వస్తాను?
షాద్నగర్ చౌరస్తా నుంచి ఇక్కడికి ఒక 3 కిలోమీటర్లు వస్తాను.
సర్దార్ సంత నుంచి అన్న?
సర్దార్నగర్ సంత నుంచి అయితే ఒక 10 కిలోమీటర్లు వస్తాను.
10 కిలోమీటర్లు. హైదరాబాద్ నుంచి ఎంత వస్తాను?
హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్లు వస్తాను.
జడ్చర్ల నుంచి?
జడ్చర్ల నుంచి 25 కిలోమీటర్లు వస్తాను.
25 కిలోమీటర్లు. ఓకే. ప్రజెంట్ అయితే మన తన వారానికి వారానికి ఒక 30 30
30 ఆవులు వస్తాను. అంటే ఎవ్రీ ఫ్రైడే, మండే, సండే ఈ 3 రోజులు ఆవులు వస్తాయి మన దగ్గర.
3 రోజులు వస్తాయి.
శుక్రవారం, ఆదివారం, సోమవారం.
ఓకే. అంటే పాలు ఇచ్చే వాళ్ళు పాలు కూడా చూసుకోవచ్చు కదా,
చూసుకునేది కన్నా కాంటా వేసుకొని చూసుకోవచ్చు అన్న.
కాంటా పెట్టుకొని.
కాంటా పెట్టుకుని మనం ఆల్రెడీ కాంటా పెట్టినాం కదా, చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే. ఫ్రెండ్స్, ఇక్కడ అన్న వాళ్ళు అయితే పాలు అయితే చెక్ చేసుకుంటారు అనమాట. మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే రెండు వాళ్ళు కొనుగోలు చేసారు అన్న వాళ్ళు అయితే.
అందరు లెక్క మనం నోటి మాటలు చెప్పేది ఏముండదన్న, రైతు స్వయంగా రావచ్చు.
Okay.
ఏదో ఈయన శంకర్ నాయక్ గారు వచ్చిండ్రు, పాలు విండుకున్నాడు, చూసుకున్నాడు, ఏదో లీటర్ లెక్క ఇంత వదన అని చెప్పేది కాదు.
Okay. Okay. Okay.
ఇప్పుడు జున్ను పాలే ఇప్పుడు మీ ముంగటే కాంటా పెడుతురు చూసుకోనా
Okay. ఓకే. అన్న 7 లీటర్స్ అంటే ఒక 8 లీటర్లు,
అన్న. 7.9 అన్న, ఇంకా 80 గ్రాములు తక్కువ 8 లీటర్లు ఉన్నాయన్న.
8 లీటర్లు. అంటే లోడ్ ఎప్పుడు దిగిందన్న?
లోడు ఉదయం దిగిందన్న, 9:30కు వచ్చింది బండి.
ఓకే. ఓకే. అంటే మంచిగా.
అండ్ ఇంకా జర్నీలో వచ్చింది, తిండి తినలేదు, అది ఏమి ఇంకా నీకు ఇది కాలేదు.
ఓకే.
మంచిగా మేపిందంటే 10-10 వరకు కూడా ఇస్తుంది.
అవును,
కానీ మనం అతనికైతే నేను ఏం చెప్పినా తెలుసా, 6 లీటర్లు చెప్పినా. అడుగు ఎన్ని చెప్పినా అన్న మీకు ఉన్న వాస్తవం చెప్పు, 6-6 లీటర్లే చెప్పినా నేను.
6 లీటర్లు చెప్పిండు. ఓకే.
ఎందుకంటే మనం తక్కువ చెప్పి రైతు ఎక్కువ వండుకుంటేనేమో అదొక ఇది ఉంటుంది.
అదే.
మనం ఊరికే ఇప్పుడు ఊరికే ఉత్తమ మాటలు చెప్పి 10 ఇస్తుంది, 12 ఇస్తుంది, 10-12 మాటలు అనేది రావడానికి టైం పడతానా? నోటి మాటలు అన్నంత ఈజీ కాదు. 10 లీటర్ పాలు ఉత్పత్తి కావాలంటే మినిమం అంటే ఒక 3 కిలోల దానా టైంకి వేయాలంటే 6 కిలోల రూపాయలు దానా పడితే పూటకి 6 కిలోల దానా తిన్నప్పుడే 10 లీటర్ పాలు అనేది ఉత్పత్తి అవుతాయి.
అవును. అంటే పూటకి. ఓకే.
నువ్వు గడ్డి ఎంత వేసుకున్నా కూడా దానా అనేది ఉండాలి.
అవును.
దాన్ని ఇంకోటి పాలే కదా, దాని బాడీ కూడా మెయింటైన్ కావాలి కదా.
అవును.
ఇప్పుడు మనం కూడా తిండి తింటేనే ఏమైనా కష్టం చేయగలము, మన శరీరం కూడా కావాలిగా. మనం పని చేయాలంటే మనకు తిండి కావాలా, అది కూడా అంతే.
అవును. అవును.
నువ్వు పాల వరకే దాని శరీరం కూడా ఏర్పడాలిగా. అట్లుంటాను చూసుకోరన్న రైతులు.
ఓకే అన్న.
మన మాటలు చెప్పేది కాదు, ఎక్కడైనా సరే మన దగ్గర కాంటా చేసుకొని పాలు జోక్కొని తీసుకోపోవచ్చు రైతులు.
ఓకే.
మాటలు చెప్పేది అవసరం లేదు.
ఓకే. ఎన్ని లీటర్స్ అంటే ఒక?
8 లీటర్ ఉన్నది. ఆడ లేక లేక ఒక లీటర్ పాలు తాగినా మంచి తల్లి లేదు, తల్లి మంచి బ్రీడ్ పడుతుంది అన్న.
అవును, బ్రీడ్. అవును.
రెడ్ పోరిడో అంటారు. మీరు దాని కళ్ళు కూడా చూసుకోండి, మంచి మేపుకుంటే ఈయన పెట్టిన పైసలు ఈ లేగలోనే వస్తాయి ఒక సంవత్సరంలో.
అవును. లేగలే వస్తాయి. అవును.
చూసుకోండి, ఫేస్ రీడింగ్ కూడా చూసుకోండి మంచి.
అంటే ఇది ఏం బ్రీడ్ అన్న, అంటే చెప్పడానికి వస్తా అన్న?
ఇది అన్న రెడ్ పోరిడో అంటారు, రెడ్ పోరిడో అంటారు.
ఓకే.
మన పోలాండ్ బ్రీడ్ ఇది, పోలాండ్ బ్రీడ్ ఇది.
400. ఓకే.
దాని ఐస్ కూడా చూసుకో, పింక్ ఐస్ అంటారు.
అవును. ఇప్పుడు దాన్ని కూడా తీస్తారన్న పాలు?
అన్న దాన్ని ఆల్రెడీ తీసేసారు అన్న, చూసుకో.
తీసేసి. ఓకే,
అయితే ఇది ఈ రోజు లోడ్లో వచ్చింది కాబట్టి పొద్దుగాల పాలు వినలేదు కాబట్టి చూసుకోరు.
పాలు తీయాలి. ఓకే,
ఇది నిన్న లోడ్లోనే వచ్చింది ఆల్రెడీ. ఇది 7-7 లీటర్ రెడీగా ఉన్నాయి పాలు. ఇప్పుడు 7-7 లీటర్ రెడీగా ఉన్నాయి.
రెడీ ఉన్నాయి,
ఐర్షియర్ బ్రీడ్ ఇది. రోడ్డుకే ఉంటుంది అన్న మాది ఫామ్, రోడ్డుకే ఉంటుంది
రోడ్కే ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే మన తాను వారాన్ని వారానికి ఎన్ని వస్తుంటాయి, ఎన్ని పోతుంటాయి?
అన్న.
ఇప్పుడు
వారానికి వారానికి అయితే మా దగ్గర మినిమం అంటే ఒక 20 నుంచి 30 ఆవులు వస్తాయి.
30 ఆవులు వస్తాయి.
అవును, బక్రీద్ ఉన్న ఏది ఉన్నా కూడా మా దగ్గర వస్తూనే ఉంటాయి అన్న.
అంటే ఇప్పుడు బక్రీద్ ఉంది అన్న, సూచన ఎట్లుంది?
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బక్రీద్ ఉంది అయినా కూడా వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉంటాయి. అవును అవును.
ఏ ఇది ఉన్నా మన దగ్గర వస్తూనే ఉంటాయి
అంటే రీజనబుల్ రేట్లు ఇప్పుడు మన తాను ఏమేమి ఉంటాయన్న ధరలు?
అన్న. మన దగ్గర అయితే మినిమం అయితే 80,000 కాడ నుంచి ఉంటాయి అన్న. ఆవులు ఉన్నది చెప్పాలి మనం, లేనిది ఇప్పుడు కొన్ని ఎట్లుంటాయంటే మనం చెప్పేది యూట్యూబ్లో రాండి మీకు చూసిస్తాము చేసిస్తాము అనేది కాదు.
ఓకే, అంటే ఇప్పుడు జెర్సీ ఆవులు కానీ.
మినిమం అయితే మన దగ్గర మినిమం అయినా కూడా మన దగ్గర పెద్ద సైజ్ ఆవులే ఉంటాయి.
అవును,
మినిమం అయితే స్టార్టింగ్ నుంచి 80,000 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
స్టార్టింగ్ అంటే జెర్సీ ఆవులు కూడా తక్కువ ఉంటాయి కానీ కొంచెం వస్తలేవా?
జెర్సీ ఆవులు వస్తలేవన్న ఇప్పుడున్న స్టాక్ చెప్తున్నాను నేను, ఈ రోజున్న స్టాక్ వరకు చెప్తున్నాను, ఈ రోజున్న స్టాక్ ప్రజెంట్ స్టాక్ వరకు చెప్తున్నాను
ఓకే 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 ఓకే. ప్రజెంట్ మన తన స్టూడియోలోనే పాలిచ్చేది ఉన్నా.
అన్న. మన దగ్గర పాడివి అయితే ఇప్పుడు ఒక 7 ఉన్నాయన్న, సూడివి అయితే వచ్చింది మిగతా ఒక 8 అన్న, 15 ఉన్నాయి.
ఓకే ఓకే. అంటే ఎన్ని ఫెయిల్ అయిపోయినా మనకు 15 ఆవులు ఓడుతున్నాయి కదా.
15 ఆవులు లోడ్ దిగితే ఇప్పుడు ఒక 3 ఆవులు సేల్ అయిపోయినాయి, మీరు చూసుకోండి అన్న అక్కడ ఆల్రెడీ.
ఇది ఏం రోడ్ అన్న?
ఇది వచ్చి మన హోలిస్టన్లోన,
హోలిస్టన్. ఓకే
హోలిస్టన్లో మంచి ప్యూర్ హోలిస్టన్ అన్న.
ఓకే.
పిన్ టోన్ చూసుకోండి, దాని పిన్ బోన్ కానీ మీకు శరీర ఆకృతి కానీ ముంగటి నుంచి వెనకటికి సన్నుకు సన్నుకి ఏ విధంగా గ్యాప్ కానీ స్ట్రక్చర్ కానీ బాడీ స్ట్రక్చర్ కానీ వచ్చిందా మీకు.
అవును, పొడుగు నరాలు చూడండి. ఓకే, ఇది ఏంటంటే మనకి ఇప్పుడు డెలివరీ అయిపోయిందా? డెలివరీ ఉందా?
డెలివరీ అయిందన్న.
ఓకే, ఇప్పుడు ఇది డెలివరీ అయిపోయింది కానీ ఎన్నో అవుతా అయినా ఇప్పుడు?
ఇది రెండో అవుతావన్న.
రెండు అవుతావు. ఓకే, ఏమైనా పాలు అంటే ఎన్ని రోజులు అవుతుందా డెలివరీ అయిపోయి?
డెలివరీ వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి మనకు బుధవారం అయిందన్న డెలివరీ. ఈ రోజుకి 3 3 డేస్ అవుతుంది
ఓకే, ఒక 3 డేస్ అవుతుందన్న. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తన ఇప్పుడు పాలు తీస్తారు కన్నా, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎంత వరకు ఇస్తుందన్న?
అన్న. ఉన్నది ఓపెన్ చెప్తున్నా చూడండి, మార్నింగ్ దిగిందని ఉన్న వాస్తవం చెప్పాలి మనం, లేని దళాల మాటలు అన్ని ఇచ్చింది నిన్న ఏదైనా ఉంటే ఓపెన్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే,
పొద్దుగాల దిగింది, నేను ఇంకా పిండను కూడా పాలు పిండలేదు, పొద్దుగానే దిగింది, పొద్దుగాల
పిండ్లే. ఓకే, పొద్దుగాల దిగింది. ఓకే, మనకు ప్రజెంట్ దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు అందాడు మనకు పికప్
అందాడు అయితే మా లెక్క అయితే ఒక 22-23 లీటర్ విండాలన్న రోజుకి.
రోజుకి?
రోజు
ఓకే, నేను చూడొచ్చు మనకైతే రోజు మీద చెప్తున్నా అన్న, ఇది మొత్తానికి అయితే 22 లీటర్ల వరకు అయితే విండాలంట ప్రజెంట్ అయితే.
మార్నింగ్ దిగింది అది.
మార్నింగ్ దిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే పాలైతే తీసేయలేరు. ఓకే, దీని కూడా ఏం దూడ ఉందన్న?
దీని తోడు వచ్చి మీకు మొగలాగా ఉందన్న.
మొక్కలేగా ఉంది. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి ఇక్కడ అయితే ఓకే, దీంట్లో ధరలు కావాలంటే అన్ని ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి. ఇదేం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న, HF క్రాస్లో హెవీ బాడీ అన్న, రెండో అయితే ఉంటుంది.
HF cross. ఓకే, క్వాలిటీ కూడా బాగుంది ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. హైట్ ఇప్పుడు దీని బ్రీడ్ కూడా ఫస్ట్ అయితే దూరంకి వెళ్ళి. ఓకే, ఇది ఏంటంటే డెలివరీకి ఉందన్న?
డెలివరీకి ఉందన్న.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది 6 వండతోటి ఉందన్న.
6 వందలతో ఉందంట ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు ముంగలు చూడండి. క్రాస్ బ్రీడ్ అన్న ఇది?
ఇది క్రాస్ అన్న.
క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది అంటే ఇది ఎంతవరకు టైం పెట్టుకోవచ్చా మినిమం?
ఇది ఒక 10-15 రోజులు టైం పెట్టుకోవచ్చు అన్న.
ఒక 10 నుంచి 15 రోజుల మధ్యలో అయితే టైం పెట్టుకోవచ్చు. అంటే దీని అయితే మన రైతుల వారికి ఎంతవరకు తీయొచ్చు పాలు ఒక మాట?
అన్న ఇది ఒక అంటే అన్న పాలు అయితే ఆవు దగ్గర మన లెక్క అయితే టైంకి ఒక 10-10 లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఉంది.
ఓకే
ఇంకా రైతు మెయింటైన్ చేసే విధానం బట్టి ఉంటుంది అన్న,
ఓకే, మన చేతిలో మెయింటెనెన్స్.
చేతిలో మెయింటైన్.
ఓకే సార్, చూడొచ్చు శానకాయ కూడా బాగుంది మనకైతే. ఒక దీనికి డెలివరీ సమయం అయితే ఒక 15 డేస్ అయితే టైం పెట్టుకుని 10 లేదా 15 డేస్ అయితే.
వివరాలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు అన్న ప్రజెంట్ ఇది ఏం రేట్ అన్న?
అన్నా?
ఇది ఏం రేటు?
ఏది ఇదా? ఇది వచ్చింది హెచ్ఎఫ్ అన్నా.
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
ఓకే, ఇప్పుడు ఈనిందా? డెలివరీ?
ఈనిందన్నా.
ఓకే, కొంచెం ముంగలు చూపిద్దాం మనకైతే. ప్రజెంట్ ఇప్పుడు డెలివరీ అయిపోయింది.
చూడన్నా, మంచి బ్రీడ్.
ఎన్నో అవుతా ఉంటుండొచ్చు అన్న?
ఇది ఇప్పుడు రెండో అవుతానా.
ఫ్రెండ్స్, ఇప్పుడు డెలివరీ అయిపోయి 6 పాలతో ఉందండి మనకైతే. రెండో అవుతా ఉంట మనకి ప్రజెంట్ అయితే. చనకా చూడండి జబర్దస్త్ ఉంది మనకైతే. 4 సార్లు అయితే సమానం అవుతుంది ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే పాలు తీస్తారో దిగలే అన్న ఇంకా?
ఇప్పుడు పాలు తీయలేనా, తీస్తాం ఇప్పుడు.
ఓకే, ప్రజెంట్ అయితే అంటే మన రైతుల మెయింటెనెన్స్కి ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
రైతుల మెయింటెనెన్స్ ఒక 8-8 పెట్టుకోవచ్చు అన్న, 16 లీటర్లు.
16 లీటర్లు. కొంచెం చూడొచ్చు, అన్న ఎక్కువ కూడా చెప్తలేడు మనకైతే. ప్రజెంట్ వచ్చేసి దీని అంటే గట్టిగా మెయింటెనెన్స్ చేసి ఎంతవరకు చేయొచ్చు అన్న?
20 పైన కూడా ఇవ్వచ్చన్న.
20 పైన. ఓకే, 10-10 వరకు అయితే పెట్టుకోమంటారు ఫ్రెండ్స్ మనకైతే. చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఓకే ఓకే, దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఉంది, అన్నకైతే కాల్ చేయండి. ఇక పొడుగు నరాలు చూడండి ఫస్ట్ అయితే. హే, కనుక చూడండి అన్న, ఇది ఏం చూడన్నా?
ఇది షాయివాలనా.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఎన్ని అవుతావు అన్న? ఇది రెండు అవుతావు.
ఇది రెండో ఈతావనా.
ప్రజెంట్ 6 పళ్ళతో ఉంది అన్న.
6 పండ్లతో ఉందన్న.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు అయితే ఇప్పుడు డెలివరీ అయిపోయిందా, డెలివరీ ఉందా అన్న?
డెలివర్ అయిందన్న.
అయిందా?
అవునన్నా.
ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న?
అన్నా?
ఎన్ని రోజులు అవుతుంది?
ఇది డెలివర్ అయ్యా అన్న.
ఓకే,
డెలివర్ అయ్యి ఇప్పటికి ఒక 2 రోజులు అవుతుందన్న.
2 రోజులు అవుతుంది. పాలు తీసేయాలన్న?
పాలు ఇప్పుడు వచ్చింది మీకు 2 పూటలు కలిపి ఒక 11 లీటర్లు అవుతున్నాయి. 5.5 5.5 11 లీటర్లు రెడీగా ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే అందాడ మనకు వచ్చేసి దీంట్లో దీని ధర చెప్పండి అన్న ఒక మాట.
దూడ వచ్చి మగ దూడ ఉంది కదా, మగ దూడ ఉందన్న. దీని ధర అయితే 87,000 చెప్తున్నామన్న.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ అయితే 80,000కి అయితే ఇచ్చేస్తాం.
80,000 అట్లా ఇస్తారు. అంటే గట్టిగా మెయింటెనెన్స్ చేసేంత వరకు?
ఒక 6-6 లీటర్ వరకు ఇస్తాను.
6-6. ఓకే, మళ్ళీ తనకని వచ్చానా?
అన్న?
మళ్ళీ తగ్గ
మళ్ళీ ఈతకైతే నీకు పూటకు 10 లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఉంటాను.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. మనకి ఇది డెలివరీ అయిపోయి 2 డేస్ అవుతుందంట. మనకి దీని దూడేం దూడన్నా?
దీని దూడ వచ్చి మగ దూడన్న.
ఒక దూడ ఉందంట ప్రజెంట్ అయితే. చూడొచ్చు ప్రజెంట్ వచ్చేసి దీని ఏదో ఇప్పుడు ప్రజెంట్ మిల్కింగ్ అయితే ఒక 11 వరకు అయితే ఇస్తుందంట ప్రజెంట్ అయితే.
ఉన్నది చెప్పాలన్నా మనం, లేనిది ఎందుకు చెప్పాలన్నా?
అవునన్న. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు.